హాయ్ అండి, చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మన జ్యూట్ బ్యాగ్స్ యూనిట్లోకి కొత్తగా ఒక ఎంగేజ్మెంట్ పర్పస్ మీద త్రీ కలర్స్ కాంబినేషన్స్తో బ్యాగ్స్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. చాలా చాలా బాగున్నాయి. విత్ బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. విత్ బ్యాగ్ సైజ్ కూడా పెద్ద సైజ్ అండి. Nearly three pairs of dresses కానీ శారీస్ కానీ మనం క్యారీ చేసుకునేలాగా కస్టమర్కి నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకున్నారు. ఎలా ఉంది ఈ వీడియో? మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే జ్యూట్ బ్యాగ్స్ ఆర్డర్స్ ఏమైనా కావాలన్నా డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. వర్క్ అయితే చాలా ఫాస్ట్గా ఇలా నీట్గా అయితే జరిగిపోతూ ఉంటుందండి. ఆర్డర్స్ రావటం ఆలస్యం అయితే సింగిల్ బ్యాగ్స్ కూడా మనం ఆర్డర్స్ అనేది తీసుకుంటాము. ఎక్కడికైనా కొరియర్ చేయాలన్నా కూడా కొరియర్ చేస్తామండి. ఇప్పుడు బల్క్ ఆర్డర్ అయినా సరేనండి. ఇప్పుడు హైదరాబాద్, వైజాగ్, చెన్నై అన్ని ఊర్లకు కూడా కొరియర్ అనేది పార్సల్ అనేది చేస్తూ ఉంటాము. విత్ లగేజ్ పర్పస్కి నియర్లీ ట్వంటీ పేర్స్ లేదా ten pairs, two pairs, five pairs customize చేస్తామండి.
కస్టమర్కి నచ్చినట్టుగా.
విత్ డిజైన్స్ కూడా మీ చాయిస్, మోడల్స్ కూడా మాకు ఈ మోడల్లోనే కావాలి బ్యాగ్స్ అన్నా కూడా కస్టమైజ్ చేసి కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. విత్ లేడీస్ చాలామంది ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటాము, చేసుకోవాలని చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి జ్యూట్ బ్యాగ్స్ అనేది మంచి చాయిస్ కానీ మంచి బిజినెస్ ఆపర్చునిటీ అని కూడా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ ఇంట్లో వాళ్ళకి అలాగే మీ రిలేటివ్స్కి ఏమైనా ఫంక్షన్స్ అయితే ఉన్నాయా, జ్యూట్ బ్యాగ్స్ క్వాలిటీగా కావాలి, అన్క్వాలిటీ కాకుండా క్వాలిటీగా ఉండాలి, విత్ కాంబినేషన్స్ కలర్స్ కానీ నీట్గా ఉండాలి అనుకుంటే కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్.
మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో విత్ గుడ్ క్వాలిటీతో మీకైతే బ్యాగ్స్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. Customer satisfaction is main important అండి. Thank you to all my YouTube family members. Thank you.